హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మనం ఈ వీడియోలో లాంగ్ ఫ్రాక్ కటింగ్ అనేది చూద్దాము. ఇది నెట్ క్లాత్కి పైన బాడీ అనేది ఆర్గంజాలో తీసుకున్నాను. అలాగే సాటిన్, అలాగే కాటన్ లైనింగ్, మొత్తం త్రీ లేయర్స్ అనేది ఈ ఫ్రాక్లో మనం యాడ్ చేస్తామండి. ముందుగా మనమైతే బాడీ కట్ చేసుకుందాము. చూడండి, మీరు బాడీ కట్ చేసేది చూడండి. నేనైతే ఈ ఫ్రాకు మా పాపకి, పెద్ద పాపకి బర్త్డే అండి మొన్న, ఇంకా సెవెన్ ఏడో తారీఖున బర్త్డే అయితే ఆ బర్త్డేకి సందర్భంగా ఇద్దరు పిల్లలకి అయితే సేమ్ కలర్ అయితే తీసుకున్నానండి ఫ్రాకులు. ముందుగా అయితే మనం బాడీని కట్ చేసుకోవడానికి బాడీకి లోన లైనింగ్ అనేది నేను ముందుగా కాటన్ లైనింగ్ కట్ చేస్తున్నాను. అలాగే సాటిన్ కూడా వేస్తాను. ఆ తర్వాత దీనికి ఆర్గంజా పైన బాడీకి తీసుకుంటున్నాము. ముందుగా అయితే మనం బాడీని మెజర్ చేసుకోవాలండి. షోల్డర్ పైన పట్టేసుకుని ఈ విధంగా మనకి ఖర్చుకు వదిలి పెట్టుకోవాలి పైన, అలాగే కింద కూడా ఖర్చుకు వదిలేసేసుకుని మనకిచ్చిన ఆదికి ఎంతగా ఏదైతే ఇస్తారో ఆది బ్లౌజ్కి పైన కింద కూడా ఖర్చుకు అనేది వదిలేసుకున్న తర్వాతనే మనం బాడీ పొడవు అనేది మెజర్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నాలుగు లేయర్స్ అనేది రావాలి. రెండు మడతల మీద అనేది లైనింగ్ అనేది హోల్డ్ చేసి పెట్టుకోవాలి. అలాగే షోల్డర్ అయితే సిక్స్ తీసుకున్నాను. ఆర్మ్ హోల్ వచ్చి సిక్స్ థర్టీ తీసుకున్నానండి. చూడండి, ఇక్కడ ఆర్మ్ హోల్ వచ్చి సిక్స్ థర్టీ, అలాగే ఆర్మ్ హోల్ క్రాస్ వచ్చేసి ఒకటిన్నర. ఈ విధంగా మనం మనకి ఆదికిచ్చిన ఫ్రాక్ ఉంటుంది కదా, ఆ ఫ్రాక్ బాడీ మెజర్మెంట్స్ అయితే ఏ విధంగా ఉన్నాయో అదే విధంగా అయితే మనం తీసేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు చెస్ట్ మెజర్ చేసుకుందాము. చెస్ట్ ఈ విధంగా అయితే మెజర్ చేసుకోవాలి. దాన్ని డబుల్ చేయాలండి. మనం ఫోర్ అంటే నాలుగు మడతల మీద ఉన్నది కాబట్టి ఈ విధంగా ఇంకొక మడత మీదుగా తీసేసుకుని దాన్ని ఈ విధంగా రెండు అంగుళాలు అయితే ఖర్చుకు అనేది వదిలేసుకోవాలి. అలాగే నడుము కూడా చూస్తున్నాను చూడండి, దీన్ని డబల్ చేసుకోవాలి. ఇప్పుడు మనం బాడీ తీసుకున్నాం కదా నడుము, దాన్ని డబల్ చేయాలి. అలాగే దీన్ని ఇక్కడ సగం చేయాలన్నమాట. ఎలాగో మనకి ఫోర్ లేయర్స్ అనేది ఉంటుంది కాబట్టి దానికి ఆఫ్ చేసేసి మనం ఈ విధంగా మెజర్ చేసేసుకుంటే మనకి బాడీ పొడవును వెడల్పులు అనేది చక్కగా తెలిసిపోతాయండి. చూడండి, ఈ విధంగా అయితే మనం మార్కింగ్ చేసుకుందాము. అసలు పొడవును మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇటు ఆర్మ్ హోల్ వైపున ఒక ఇంచు అయితే పైకి పెట్టుకోవాలండి. ఆ విధంగా క్రాస్ అనేది వచ్చినట్లయితే మనకి బాడీ ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా అయితే ఉంటుంది. ఇప్పుడు మనం చేసుకున్న ఈ మార్కింగ్ ప్రకారం కట్ చేసేసుకుందాము. చూడండి, ఇలా ఈ వీడియోలో నేను ఓన్లీ కటింగ్ వీడియో మాత్రమే పెడుతున్నానండి. ఇప్పుడు ఈ రెండింటిని బాడీ పార్ట్స్ని ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ని మనం ఈ విధంగా వేరు చేసేసుకుందాం. స్టిచ్చింగ్ వీడియో ఇంకొక వీడియో అప్లోడ్ చేస్తానండి, కంపల్సరీగా చూడండి ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలో. ఫోర్ లేయర్స్ అనేది వేస్తాను. అలాగే క్యాంకెన్ అంటే వన్ ఇంచ్ టూ ఇంచెస్ క్యాంకెన్ ఉంటుంది కదా, ఆ క్యాంకెన్ కూడా వేస్తానండి. ఈ విధంగా ఆమ్హోల్లో లోతైతే తీసేసుకుందాము. నెక్లు మెజర్ చేసుకుందాం చూడండి. ఇప్పుడు కరెక్ట్గా పెట్టేసుకోవాలి షోల్డర్ దగ్గర అన్నీ కూడా. మనం త్రీ అయితే నేనైతే నెక్ తీస్తున్నానండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ తీస్తున్నాను. దీనికి స్టార్ నెక్ ఇస్తానండి. నెక్లు మామూలుగా స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే కట్ చేసుకుందాము. ఓన్లీ మీకు చూపించడం కోసమని గీస్తున్నాను నేను. అట్లా స్ట్రైట్గా అయినా గీసుకోవచ్చు, కొంచెం కర్వ్ షేప్ వచ్చేటట్లు కూడా గీసుకోవచ్చు అండి star neck. Back neck measure చేసుకుందాం. బ్యాక్ నెక్ వచ్చేసి సిక్స్ ఇస్తున్నాను. ఇక్కడ త్రీ కదా, ప్రక్క మెడ వచ్చేసి మనకి త్రీ ఉంటుంది. ఆ త్రీ దగ్గర నుండి మనం ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న సిక్స్ వరకు ఈ విధంగా చక్కగా నీట్గా అయితే గీసేసుకుందాము. ఇప్పుడు సేమ్ ఇదే లైనింగ్ ఆధారంగా మనము ఈ ఆర్గంజా కట్ కట్ చేసుకోవాలి. అలాగే సాటిన్ క్లాత్ కూడా కట్ చేసుకోవాలండి. చూడండి, దీనికి కొంచెం షైనింగ్ ఉంటుందని చెప్పేసి దీనికి కూడా నేనైతే సాటిన్ వేస్తున్నాను ఆర్గంజాకి. ఎలాగో నెట్కి ఆల్రెడీ మనం వేస్తాం కదా, సేమ్ సాటినే. ఇప్పుడు మనకి డిజైన్ అనేది పోకుండా ఉండాలి అంటే మనం ఏ విధంగా తీసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను చూడండి. మనకి డిజైన్ అనేది ఈవెన్గా బ్యాక్ ఫ్రంట్ కూడా ఈవెన్గా రావాలి. అంటే ఫ్లవర్స్ తలకిందులు కాకుండా చాలా నీట్గా రావాలి అంటే ఈ విధంగా క్లాత్ను మడత పెట్టేసేసుకుని మనం ఒకదానికొకటి ఒకటి పైన ఒకటి కింద అయితే పెట్టేసుకుని ఈ విధంగా అయితే కట్ చేసేసుకుందామండి. ఈ విధంగా తీసుకున్నట్లయితే మనకి డిజైన్ అనేది కరెక్ట్గా వస్తుంది, తలకిందులు కాకుండా ఉంటుంది ఇట్లా తీసుకున్నట్లయితే. చూడండి, ఈ విధంగా ఫస్ట్ ఒక పార్ట్ తీసుకుందాము, తర్వాత ఇంకొక పార్ట్ ఇలా పెట్టేసేసుకుని కరెక్ట్గా మామూలుగా మనం మడత వేసి రెండు అట్లా ఇట్లా వేసేసినట్లయితే, మామూలుగా మనం ఇందాక లైనింగ్ మడత వేసేసినట్లు వేస్తే కనుక మనకేమవుతుందంటే ఫ్రంట్ పార్ట్ ఏమో మంచిగానే వస్తుంది, బ్యాక్ పార్ట్లో వచ్చేసి ఆ డిజైన్ అనేది తలకిందులుగా వస్తుందండి. అలా కాకుండా ఉండాలంటే మనం ఈ విధంగా కట్ చేసుకుంటే కనుక మనకి డిజైన్ అనేది ఫ్రంట్ బ్యాక్ కూడా సేమ్ ఒకేలాగా వస్తాయండి. చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తాను నేను దాన్ని. ఈ విధంగా ఈ విధంగా టూ సైడ్స్ కూడా మనకి డిజైన్ రావాలి అంటే ఈ విధంగా పెట్టేసుకుని కట్ చేసుకున్నట్లయితే మనకి డిజైన్ అనేది తలకిందులుగా లేకుండా చక్కగా నీట్గా అనేది వస్తుందండి. చూడండి ఎలా వచ్చిందో, ఇలా రావాలి. ఈ విధంగా ఒకసారి మీరు కూడా కట్ కట్ చేయండి, చాలా బాగుంటుంది. అంటే డిజైన్ మారిపోకుండా ఉంటుంది అనమాట, బ్యాక్ సైడ్ వేరుగా రాకుండా. అయితే దీనికి నేను పఫ్ హ్యాండ్స్ ఇస్తానండి. కొంచెం క్లాత్ ఎక్కువగానే ఉంది కాబట్టి ఇంకా మాకు చిన్న పాపకి కొంచెం ఇది బుట్ట హ్యాండ్స్ అనేది ఇస్తాను. ఆమ్ హోల్లో మనకి కంపల్సరీగా దీనికి కొంచెం క్లాత్ అనేది అడ్జస్ట్ చేయాల్సి ఉంటుందండి. దీనికి కూడా సేమ్ మనకి డిజైన్ అనేది ఒక చేతికి ఒకలాగా ఒక చేతికి ఒకలాగా రాకుండా ఉండడానికి నేను ముందుగా కట్ చేసేసి రెండు కూడా ఒకే వైపుకి వచ్చేటట్లయితే వేసేసుకున్నాను. అలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం హ్యాండ్స్ అనేది కట్ చేసుకుందాము. నార్మల్గా హ్యాండ్స్ వచ్చేసి టెన్ పెట్టేస్తున్నానండి. కింద దీనికి పైపింగ్ ఇస్తాను. మనం ప్లెయిన్ బ్లౌజ్కి ఏ విధంగా అయితే మార్కింగ్ చేసుకుంటామో ముందుగా అదే విధంగా అయితే మార్కింగ్ చేసుకుని చూడండి ఇక్కడ వరకే పెట్టేసుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం త్రీ అయితే పెడుతున్నాను. ఆ తర్వాత మనం ఫ్రిల్కి పెట్టుకోవాలి కదా, అంటే బుట్టకి. ఆ బుట్టకి పెట్టుకోవడానికి ఇక్కడి నుంచి తీసుకొచ్చి మనం ఆమ్ హోల్లో చేసుకున్న మార్కింగ్లోనికి కలిపేయాలండి. చూడండి ఈ విధంగా మనకి బుట్ట ఎంత కావాలో అంతకి మనం ఎంతైనా క్లాత్ క్లాత్ని బట్టి పైన బుట్టకి ఎంత కావాలో ఎంతైనా తీసుకోవచ్చండి. క్లాత్ ఉన్న దాన్ని బట్టి తీసుకోవచ్చు, ఇంకా ఎక్కువ కూడా తీసుకోవచ్చు లేదా తక్కువ కూడా తీసుకోవచ్చు. నాకు క్లాత్ అంతే ఉంది కాబట్టి కొంచెం ఎక్కువగానే వచ్చిందండి పాప వేసుకున్నాక బుట్ట.
ఆమ్ హోల్లో కొంచెం పీస్ అనేది అడ్జస్ట్ చేయాల్సి ఉంటుంది. చూడండి, ఈ విధంగా హ్యాండ్స్ కూడా కట్ చేసేసాం కదా. సాటిన్ క్లాత్ ప్లస్ దీనికి నార్మల్గానే సాటిన్ ఒకటే వేస్తున్నాను హ్యాండ్కి. ఇప్పుడు నెట్ క్లాత్ని అంబరెల్లా ఫ్రాక్గా ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాము. చూడండి, ఇవి వచ్చేసేసి మొత్తం ఎయిట్ లేయర్స్ వస్తాయండి. కింద ఫోర్ లేయర్స్, పైన ఫోర్ లేయర్స్. ఇది నేను నెట్ వచ్చేసేసి సెవెన్ మీటర్స్ తీసుకున్నానండి. ఇద్దరు పిల్లలకి కలిపి మొత్తం ఫోర్టీన్ అండ్ హాఫ్ ఎంత ఉంది, ఉన్న క్లాత్ మొత్తం తీసేసుకున్నాను. అలాగే బాడీ పార్ట్కి వచ్చేసేసి వన్ మీటర్ తీసుకున్నాను. సాటిన్ వచ్చేసేసి మామూలుగా అయితే ఇంకా నాకు కొంచెం ఎక్కువే పడేదండి. ఇంకా నేను స్టిచ్చింగ్ చేయడం వల్ల కొంచెం తక్కువ అయితే తీసుకున్నాను. త్రీ త్రీ మీటర్స్ అయితే తీసుకున్నాను సాటిన్ క్లాత్. హైట్గా ఉన్న వాళ్ళకి కంపల్సరీగా ఫోర్ మీటర్స్ అనేది లైనింగ్ అనేది ఉండాలండి, సాటిన్ లైనింగ్. హైట్ తక్కువ ఉన్న వాళ్ళకి three and three three and half అయితే సరిపోతుంది. అంటే గేర్ ఎక్కువగా రావాలి అంటే. మాకు అంతగా అవసరం లేదనుకుంటే రెండు మీటర్లోనే అడ్జస్ట్ చేయొచ్చు కూడా. నేను ఆల్రెడీ దీనికి బాడీ కూడా వేయడంలో సాటిన్ క్లాత్ రెండు మీటర్లే, చిన్న పాపకి అయితే రెండు మీటర్లే పట్టిందండి. పెద్ద పాపకి అయితే కొంచెం ఎక్కువే పట్టింది. బాడీకి వేసాను, హ్యాండ్స్ కూడా వేసాను కదా. మొత్తం ఫైవ్ మీటర్స్ అయితే తీసుకున్నాను లైనింగు, క్రేప్ లైనింగు, సాటిన్. చూడండి, అంబరిల్లా కట్ చేస్తే మనం బాడీ పార్ట్ కట్ చేసాం కదా, ఆ బాడీని ఒక భాగాన్ని తీసుకొచ్చి రెండు మడతలు పెట్టేసేసుకుని ఈ విధంగా పెట్టేసేసి మార్కింగ్ అయితే చేసేయాలండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ కోనాకారంలో ఉంది కదా, ఈ కోనాకారం అనేది మనం మెజర్ చేసుకోవాలి. అటు ఎంత ఉంది ఇటు ఎంత ఉన్నది మెజర్ చేసుకోవాలి. సేమ్గా ఉండేటట్లు చూసుకోవాలండి. అటు కూడా ఇటు సేమ్గా ఉంటేనే మనకి కింద ఫ్రిల్ అనేది చక్కగా నీట్గా అనేది వస్తుందండి. లేకపోతే ఎగుడు దిగుడు అనేది వస్తాయి మనం స్టిచ్చింగ్ చేసేసిన తర్వాత. అలా అలా చేసేసినాక ఇప్పుడు మనం ఈ మనకిచ్చిన ఫ్రాక్కి కింద ఎంత పొడవు ఉన్నది చూసుకోవాలండి. ఇలా పొడవు చూసుకోవాలి. మనకి ఎంత అయితే వస్తుందో అంత మార్కింగ్ చేసేసుకోవాలి.
అంబ్రెల్లా ఫ్రాక్ కనుక కట్ చేయాలంటే ప్లేస్ మాత్రం చాలా ఎక్కువ ఉండాలండి. ప్లేస్ తక్కువ ఉంటే మాత్రం కటింగ్ అప్పుడు చాలా ఇబ్బంది ఇబ్బంది పడాల్సి వస్తుంది. మాకు కట్ చేయడానికి ఇక్కడ క్లాత్ అయితే సరిపోలేదు, ప్లేస్ సరిపోలేదు. చూడండి, ఇక్కడ ఈ విధంగా మార్కింగ్ చేసేసుకున్నాము. ఇప్పుడు మనం ఆ మార్కింగ్ దగ్గర నుండి ఇక్కడ వరకు మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ దగ్గర నుండి ఈ మూల వరకు ఎంత ఉందో చూసుకోవాలి. ఇలా ఉన్న చూసుకున్న తర్వాత మనకి కింద ఎంత మార్కింగ్ వచ్చింది సేమ్ అదే మార్కింగ్తో అయితే మనం మార్క్ చేసుకోవాలి. ఈ మూల ఉన్న టేపు ఈ మూలనే ఉండాలి. ఇది మాత్రమే మనకి ఈ విధంగా మెజరింగ్ టేప్ మాత్రమే మనం ఇక్కడ పట్టుకుని ఇట్లా తిప్పాలన్నమాట. ఈ విధంగా ఈ విధంగా మొత్తము కూడా మార్కింగ్ అయితే చేసేసుకోవాలండి. అంబ్రెల్లా ఫ్రాక్ కట్ చేసేటప్పుడు మాత్రం ఇంకొకళ్ళు కంపల్సరీగా ఉండాలి. నాకైతే ఇక్కడ ఎవరు లేరండి, ఇంకా నేనే మార్కింగ్ చేసేటప్పటికి ఇంకా అట్లా చేయాల్సి వచ్చింది. ఈ విధంగా మనం చేసుకున్న మార్కింగ్లు మొత్తం కూడా కలిపేసేసుకోవాలండి. చూడండి, ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడైతే కట్ చేసేసేద్దాము. లోతుగా అనేది తీయకూడదండి, మళ్ళీ ఇంకో కొంచెం లోతుగా తీసినట్లయితే మనకి వెడల్పు అయిపోతుంది పైన. ఇప్పుడు చూడండి, మనం మార్కింగ్ చేసిన మార్కింగ్ ప్రకారం అయితే కట్ చేసేసుకుందాం. ఈ విధంగా అయితే అంబ్రెల్లా కట్ చేసేసాం కదా. చాలా సింపుల్గా అంబ్రెల్లా ఫ్రాక్ అనేది స్టిచ్చింగ్ చేసేయచ్చు. కానీ ఎక్కువ క్లాత్ పట్టినప్పుడు మాత్రం కొంచెం కష్టం అండి. కొంచెం ప్లేస్ అనేది ఎక్కువగా చూసుకోవాలి. నేను కింద మిగిలిపోయిన క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ అనేది ఈ విధంగా ఫోల్డ్ చేసేసి పెట్టేసుకుని నాలుగు నాలుగు అంగుళాలకైతే మనం మార్కింగ్ చేసుకుంటున్నానండి. ఎందుకనంటే కింద నేను ఆ నెట్ క్లాత్కి కింద అనేది చిన్న చిన్నగా ఫ్రిల్స్ అనేది పెడుతున్నాను. అందుకని ఇంకా ఈ విధంగా అయితే ఫోర్ ఫోర్ నాలుగు నాలుగు అంగుళాలకి ఈ విధంగా మార్కింగ్ చేసేసుకుని ఆ మార్కింగ్ రెండు కూడా అటువి ఇటువి కూడా కలిపేసేసుకోవాలండి. అలా కలిపేసేసుకుని మనం కట్ చేసుకున్నట్లయితే తక్కువ టైంలోనే ఈ విధంగా అయితే కట్ చేసుకోవచ్చండి. ఇది ఎయిట్ లేయర్ మడతండి. ఇది ఎనిమిది ఎనిమిది లేయర్స్ ఉన్నాయండి మొత్తం కూడా. ఇవన్నీ కూడా ఈ విధంగా అటు ఫోర్కి ఇటు ఫోర్కి మార్కింగ్ చేసాం కదా, ఆ రెండు కూడా ఈ విధంగా డ్రా చేసేసుకుందాము.
రెండు ఫ్రాకులు స్టిచ్చింగ్ చేశానండి సేమ్ కలర్. నేను రెండు ఫ్రాకులకి కలిపి పదిహేను మీటర్లు అయితే నెట్ పట్టింది. సిక్స్ మీటర్స్ అయితే సాటిన్ తీసుకున్నాను, ఫైవ్ మీటర్స్ నార్మల్గా కాటన్ లైనింగ్ తీసుకున్నాను. అయితే టూ మీటర్స్ వచ్చేసేసి బాడీ పార్ట్కి అయితే తీసుకున్నానండి. అయితే మా పెద్ద పాపకి అయితే ఇంకా సాటిన్ అయితే తక్కువైంది కింద కొంచెం, తను హైట్ చాలా హైట్గా ఉంటుంది. ఇంకా బాగా మీరు హైట్గా ఉన్న వాళ్ళైతే కంపల్సరీగా ఫోర్ మీటర్స్ తీసుకోవాలండి. అంటే ఫోర్ మీటర్స్ నేనేం చేశానంటే హ్యాండ్స్కి కూడా వేసాను, హ్యాండ్స్కి వేసాను ప్లస్ బాడీకి కూడా వేసాను, అందుకని ఫోర్ మీటర్స్ పట్టింది. కంపల్సరీగా ఫోర్ మీటర్స్ అయితే కావాలండి. హ్యాండ్స్ కూడా కొంచెం షైనింగ్ ఉంటుంది కదా అని ఆర్గంజా క్లాతే, ఆర్గంజా క్లాత్ కింద సాటిన్ వేస్తే చాలా షైనింగ్గా ఉంది, అందుకని చెప్పి ఇంకా సాటిన్ హ్యాండ్స్కి వేసాను, అలాగే బాడీ పార్ట్స్ కూడా వేసాను. అందుకని ఇంకా మనకి తక్కువ అవుతుందన్నమాట. మామూలుగా నార్మల్గా మీరు కనుక నార్మల్ లైనింగ్ కాటన్ లైనింగ్ బాడీకి వేసే లెక్క అయితే త్రీ మీటర్స్ అయితే కింద సరిపోతుంది హైట్గా ఉన్న. ఇది మామూలుగా లాంగ్ ఫ్రాక్ అండి, త్రీ బై ఫోర్త్ ఫ్రాక్ కాదు, లాంగ్ ఫ్రాక్ అనమాట. చూడండి ఈ విధంగా అయితే కింద ఫ్రిల్స్ కూడా కింద చిన్న చిన్న కుచ్చులాగా పెట్టాను. కుచ్చు పెట్టేసేసి దానికి లేస్ కూడా యాడ్ చేశాను. అలాగే సాటిన్ క్లాత్కి టూ ఇంచెస్ క్యాంకెన్ కూడా యాడ్ చేశానండి స్టిచ్చింగ్లో. ఈ విధంగా అయితే ఫ్రాక్ అయితే కట్ అయిపోయిందండి. చూడండి లేయర్స్, కింద అంబరిల్లా, అలాగే బాడీ. ఈ విధంగా అయితే ఫ్రాక్ అయితే కటింగ్ అయిపోయింది కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. Thank you, thank you so much అండి. చూడండి మా పాప ఏ విధంగా ఎంజాయ్ చేస్తుందో ఫ్రాక్ వేసుకుని. ఇదేనండి నేను స్టిచ్చింగ్ చేసిన frock. Thank you, thank you so much అండి.